చారి నాయకత్వంలో ఈ యొక్క ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా వెంటనే ఆపరేషన్ కగార్ను ఎత్తివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ ఏర్పాటు చేసిన ఈ అఖిలపక్ష సమావేశానికి ముందు ఆయనకు అభినందనలు తెలియజేయాలి. అంతకంటే ముందు ఈ అహ్మదాబాద్లో విమానం ప్రమాదంలో రెండు వందల అరవై ఐదు మందో ఎంతో ఆ ఘటనలో చనిపోయారు. వారికి సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తున్నాం. అదే క్రమంలో చాలామంది ఇటీవల కాలంలో గత పదహారు నెలలుగా ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్న హత్యలను, దాడులను, దౌర్జన్యాలను ఖండిస్తున్న పరిస్థితి. అలాగే ఆపరేషన్ కగార్ను ఎత్తివేసేంత వరకు ఒక ఢిల్లీ స్థాయిలో ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం, ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, వామపక్ష పార్టీలు అందరూ గుర్తించిన పరిస్థితి. ఈరోజు వ్యక్తులుగా, సంస్థలుగా, రాజకీయ పార్టీలుగా ఎవరి మేరకు వాళ్ళు ఈ ఆపరేషన్ కగార్ను ఎత్తివేయాలని పోరాడుతున్న సందర్భం ఇది. ఇలాంటి క్రమంలో ఆపరేషన్ కగార్ అంటే అంతిమ యుద్ధం. ఈ అంతిమ యుద్ధం ఎవరి మీద? మావోయిస్టుల మీదనా? మరి ఈ దేశ ప్రజల మీదనా? ఈ దేశ మరి మూలవాసులు, మరి భారత రాజ్యాంగ పౌరులు అయిన ఆదివాసుల మీదనా? ఎవరి మీద ఈ ఆపరేషన్ కగార్ అంటే మావోయిస్టులు అనేది ఒక సాకు మాత్రమే. బీజేపీ నరేంద్ర మోడీ లక్ష్యం ఏంటి? అడవిలో ఉన్న ఆదివాసులను వెళ్ళగొట్టాలి. అడవిలో ఉన్న అపారమైన ఖనిజ సంపద నిల్వలను మొత్తం బడాబాబులకు అప్పజెప్పాలి. అందుకోసం వారికి అండగా ఉన్న మావోయిస్టులను పేరు మీద ఈ ఆదివాసులను తరిమి కొట్టేందుకు, అంతమొందించేందుకు కుట్రలో భాగమే ఆపరేషన్ కగార్. కాబట్టి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలంటే ఏం చేయాలి? వాళ్ళ వెన్ వెన్నెముకైన మావోయిస్టులను దెబ్బతీస్తే తప్ప, మానసికంగా వాళ్ళ నిర్వీర్యం చేస్తే తప్ప ఈ ఆదివాసులను వెళ్ళగొట్టలేమనేది ఒక ఎత్తుగడ. ఆ కుట్రలో భాగంగానే ఈరోజు మావోయిస్టుల పేరు చెప్పి ఆదివాసులను వెంటాడుతూ, వేటాడుతూ, దొరికిన వారిని దొరికినట్లు చంపేస్తున్న పరిస్థితి. వృద్ధులంటలేదు, మహిళలు అంటలేదు, యువకులు అంటలేదు, గూడాలు తగలబెడుతున్నారు, ఇళ్లను తగలబెడుతున్నారు, గూడాల్లో ప్రాణంతో ఉన్న వాళ్ళని తీసుకుపోతున్నారు. రెండు కిలోమీటర్లు ఒకటి చొప్పున క్యాంప్ ఏర్పాటు చేసుకుంటున్న ఆ బస్తర్ ప్రాంతంలో ఆ క్యాంపుల్లో నిర్బంధించి అవసరమైనప్పుడల్లా కొంతమంది తీసుకుపోవడం, మావోయిస్టు ముద్ర వేయడం, కాల్చి పాడేయడం, వాళ్ళు నక్సలైట్లుగా చిత్రీకరించడం. ఆడపిల్లలనైతే తీసుకుపోవడం, అమానుషంగా మరి రేపులు చేయడం, వాళ్ళని చిత్రహింసలు గురి చేయడం, కాల్చి పాడేయడం. ఒకప్పుడు దేశ సరిహద్దుల్లో ఉన్న భద్రతా సాయుధ బలగాలంటే మనకెంతో గౌరవం. ఎందుకంటే మన దేశాన్ని కాపాడుతున్నారు, దేశ ప్రజలను రక్షిస్తున్నారు. వాళ్ళు సరిహద్దుల్లో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు కాబట్టి మనం ఇక్కడ శాంతంగా ప్రశాంతంగా నిద్రపోతుంటాం, కంటి నిండా నిద్రపోతున్నాం, కడుపు నిండా తిండి తింటున్నాం, స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం. కానీ ఈరోజు మధ్య భారతదేశంలో జరుగుతున్న దాడులు చూసినప్పుడు మనకు స్పష్టంగా అర్థమైందంటే సాయుధ భద్రతా బలగాల మీద మనకున్న అభిప్రాయాలు మారుతూ ఉన్నాయి. దాన్ని లోతుగా విశ్లేషించిన వాళ్లకు, చర్చించే వాళ్లకు, ఎప్పటికప్పుడు అమానుషమైన విషయాల మీద మాట్లాడే వారకు సాయుధ భద్రతా దళాల మీద ఉన్న ఏవైతే భ్రమలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈరోజు కోల్పోతున్న పరిస్థితి. అంటే అర్థం వాళ్ళు వాళ్ళని ఎలా తయారు చేస్తారు అనే ఉదాహరణకు బీజేపీ ప్రభుత్వం హయాంలో వాళ్లకు మానవత్వం ఉండదు, మంచి చెడులు ఉండవు, ఇచ్చిన లక్ష్యాన్ని మాత్రమే చే వాళ్ళు ఛేదించాలి. ఆ దిశగా వాళ్ళను తయారు చేసి ఈరోజు ప్రజలను చంపడానికి సాయుధ బలగాలు ఈరోజు సిద్ధంగా ఉన్న క్రమంలో రేపు పర రేపటి పరిస్థితుల్లో అడవి ఉద్యమం తర్వాత రేపు మైదాన ప్రాంతాల్లో ప్రశ్నించే వివిధ రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను, వ్యక్తులను, సంస్థలను కూడా అక్కడ నక్సలైట్లు సాయుధ బలగాలు అయిపోయారు. ఇక్కడ ప్రశ్నించే ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అర్బన్ నక్సలైట్లు. అంటే ఇందులో మనమంతా అర్బన్ నక్సలైట్లమే. కాబట్టి మనం ఏం ప్రశ్నించినా ఏం మాట్లాడినా నువ్వు అర్బన్ నక్సలైట్లు కాబట్టి నీ మీద ఎలాంటి నేరారోపణ లేకుండానే మిమ్మల్ని నిర్బంధించవచ్చు, జైల్లో పెట్టొచ్చు, ఏమి రోజుల మందిని సంవత్సరాల తరబడి మిమ్మల్ని అట్లనే అంటి పెట్టొచ్చు. ఇక్కడ బయట యొక్క మా యొక్క ఏదైతే భారత రాజ్యాంగ వ్యవస్థకు వ్యతిరేకంగా ఈ మనువాద సిద్ధాంత ఆలోచనను అమలు చేయొచ్చు. అది వాళ్ళ ఎత్తుగడ, వాళ్ళ కార్యాచరణ. ఆ కార్యాచరణలో భాగంగానే ఈరోజు అందరినీ భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ పదహారు నెలల తర్వాత ఈ ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా వచ్చిన స్పందన చూసి ఇప్పుడు సమస్యలను ఆపరేషన్ సింధూర్ పేరు మీద నాటకమాడి దాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నది బీజేపీ ప్రభుత్వం, చేసింది కూడా. కాబట్టి ప్రభుత్వం ఈ ఆపరేషన్ కగారును ఎప్పుడైతే ఎక్కువైన ప్రజల నుంచి, ప్రజాస్వామికవాదుల నుంచి, బుద్ధిజీవుల నుంచి ఎప్పుడైతే బలమైన ఒక న్యాయమైన ప్రజాస్వామిక డిమాండ్ ముందుకు వస్తుందో దాన్ని పక్కదారి పట్టించేందుకు దేశంలో ఏదో ఒక మూల ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు చేస్తూ ఉంటుంది. అందులో భాగమే పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ అని మనం గ్రహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయ్యా, మిమ్మల్ని ఏం కోరుకుంటున్నారు? శాంతి చర్చలు జరపమంటున్నారు. శాంతి చర్చలు ఎక్కడ జరగలేదా? జరిగాయిగా. అస్సాం జరిగింది, నాగాలాండ్ జరిగింది, మిజోరాం జరిగింది. మరి ఈశాన్య రాష్ట్రాల్లో అంత బలంగా జరుగుతున్నప్పుడు నువ్వు మావోయిస్టులతో శాంతి చర్చలు జరపమంటే శాంతి చర్చలు లేవు, ఏమీ లేవు.
సరెండర్ అయితే ఒకేసారి సరెండర్ కావాలి, లేదంటే చా చావోరేవో తేల్చుకోమని చెప్పుకుంటున్న పరిస్థితి. చూడు ఎంత దుర్మార్గంగా ఉందో. అంటే మావోయిస్టులు బలహీనపడ్డారు. మావోయిస్టులు ఈరోజు ఒకప్పుడు రాలేని పరిస్థితి, ఈరోజు మావోయిస్టు చర్చలకు వస్తున్నారు అని సంకేతాలు జారీ చేస్తున్నారు. కానీ వాళ్ళు నువ్వు ఎవరైతే చర్చలు సిద్ధమంటున్నారో అధికారం ఉన్న పాలకులు చట్టబద్ధంగా వ్యవహరించాలి, చట్టబద్ధంగా చర్చలకు సిద్ధపడాలి, ప్రజాస్వామికయుతంగా ఒక రాజకీయ వాతావరణాన్ని ఏర్పరచాలి. అది కనీస బాధ్యత. ఆ రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నవాళ్ళు, ఆ స్వేచ్ఛ స్వతంత్రాల పట్ల నిబద్ధత ఉన్న వాళ్ళు కనీసం ప్రజాస్వామికవాదుల నుంచి, వివిధ రాజకీయ పార్టీల నుంచి ఒక స్పష్టమైన న్యాయమైన డిమాండ్ ముందుకు వచ్చినప్పుడు స్పందించాల్సిన పాలకవర్గం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తూ మీరంతా కూడా ఆ మావోయిస్టులు సానుభూతి పరులే అనే పరిస్థితికి ఈరోజు మనల్ని నెట్టివేసింది, మనల్ని ఆత్మరక్షణ దూరంలో పడేసింది. కాబట్టి ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు ఆపరేషన్ కగార్ను ఎత్తివేయమంటే వీళ్ళకి మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయి, మావోయిస్టు ప్రోద్బలంతో వీళ్ళు మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు ముందుకు వస్తున్న పరిస్థితి. కాబట్టి మాట్లాడేవాడు ప్రతి వ్యక్తి మావోయిస్టు, వాడు నక్సలైట్, వాడు తీవ్రవాది అయితే నిజంగానే మనం మావోయిస్టులుగానే ఉందాం, మనం తీవ్రవాదులుగానే ఉందాం, మనం ప్రశ్నించే వ్యక్తులుగానే ఉందాం. కానీ మతత్వ రాజకీయాలకు భయపడి మా భారత రాజ్యాంగ వ్యవస్థ నన్ను నిర్మూలించే కుట్రలో భాగంగా మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చే క్రమంలో బలంగా వ్యతిరేకించే శక్తులందరూ కూడా ఈరోజు మావోయిస్టులే. అది స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మాకు జెండా ఉండొచ్చు, ఎజెండా ఉండొచ్చు, సిద్ధాంతం ఉండొచ్చు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ దేశ భారత రాజ్యాంగ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తిపై ఉన్నదని గుర్తు చేస్తూ ఆ దిశగా ప్రతి ఒక్కరు తమ స్పందనను బట్టే ఈ రోజు అధికారంలో ఉన్న బీజేపీ మతత్వ ప్రభుత్వాన్ని గద్దె దింపితే తప్ప, దాని వ్యతిరేకంగా ఒక బలమైన ఐక్య ఉద్యమ నిర్మాణం కొనసాగితే తప్ప మనకు ఈ దేశంలో స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు, జీవించే హక్కు లేదు. ఈరోజు ఆదివాసులయ్యారు, రేపు మైదాన ప్రాంతంలో ఉన్న మనలాంటి వాళ్ళు అర్బన్ నక్సలైట్లుగా మనం బలయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా మనమంతా ఏదో ఒక కార్యాచరణలో ముందుండి స్పష్టమైన కార్యక్రమాన్ని చేపట్టడానికి ఆ దిశగా వ్యక్తులుగా, సంస్థలుగా కృషి చేయాల్సిన అవసరం ఉందని నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.